Hi, welcome back to my channel divya's cooking and వ్లాగ్స్‌లో ఇన్స్టెంట్‌గా అప్పటికప్పుడు దోశలు తినాలంటే ఈ దోశలను అయితే ఒకసారి ట్రై చేసేయండి. దీంట్లో కాంబినేషన్‌గా ఏదైనా రోటి పచ్చడితో కూడా ట్రై చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఇది గోధుమ పిండి దోశ కానీ పక్కా కొలతలతో వేసుకుంటే సాఫ్ట్‌గా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అరకప్పు వరకు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోండి. దోశలు బాగా వస్తాయన్నమాట. దీంట్లోకి రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఇంకా గోధుమ పిండి, బియ్య పిండి మూడు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలాగ విక్స విస్కర్తో బాగా మిక్స్ చేసుకుంటే మనకి చక్కగా పర్ఫెక్ట్గా అన్నీ కూడా మిక్స్ అవుతాయి అన్నమాట. దీంట్లోకి ఇప్పుడు ఒక అరకప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసుకొని ఇది కూడా ఒక్కసారి పెరుగు అంతా కూడా బాగా పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి ఉండలు లేకుండా మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సమ్మర్ సీజన్లో ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు ఈ దోశల్ని. ఎక్కువ శ్రమ లేకుండా, పిండి పట్టే పని లేకుండా చక్కగా ఇన్స్టెంట్గా హెల్తీగా కూడా ఇలాగా ఈ గోధుమ పిండి దోశలను అయితే ట్రై చేయండి. ఈ కొలతలతో వేసుకుంటే మీకు అతుక్కోకుండా దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చాలా వరకు గోధుమ పిండి దోశలు అంటే పెన్నానికి అతుక్కుంటూ ఉంటాయి. బట్ ఈ పక్కా కొలతలతో కనుక వేసుకుంటే మీకు చక్కగా బ్యాటర్ కూడా ఇదిగోండి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి, ఎలాంటి లమ్స్ లేకుండా. అప్పుడే మీకు దోశలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఒక అరగంట పాటు పక్కన పెట్టేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనం దోశ బ్యాటర్కి ఎలా అయితే లిక్విడ్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకుంటామో అదే విధంగా మిక్స్ చేసుకొని దోశలు వేసుకుంటే సరిపోతుంది. రైస్ దోశలను అవాయిడ్ చేసి హెల్తీగా దోశలు తినాలి అనే క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి ఈ దోశలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఎందుకంటే రైస్ క్వాంటిటీ చాలా తక్కువగా యూజ్ చేసుకుంటాం. బియ్యం పిండి అనేది హాఫ్ కప్గా యాడ్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువగా మనకి రైస్ క్వాంటిటీ అనేది దీంట్లో ఉండదు. సో ఈ విధంగా దోశ పెన్నం పెట్టుకొని పెన్నం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు వేసుకోండి. మీకు పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు అనేది. చక్కగా అతుక్కోకుండా పెన్నానికి కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవటం వల్ల దోశలు కూడా గోల్డెన్ కలర్లోకి కాలుతాయి. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసేసుకొని నార్మల్గా ఎలా అయితే దోశలు వేసుకుంటామో అదే విధంగా కాల్చుకుంటే టూ సైడ్స్ కూడా సరిపోతుంది. పర్ఫెక్ట్గా వేసుకుంటే మనకి దోశలు అనేవి స్టిక్ అవ్వకుండా వస్తాయి. అంతేకాకుండా దోశ చక్కగా కాలుతుంది కూడా. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి అయితే మనకి పర్ఫెక్ట్గా దోశ అయితే కాలుతుంది. టూ సైడ్స్ కూడా ఇదే విధంగా కాల్చుకుంటే ఫ్లఫీగా ఉంటాయి. అదేవిధంగా సాఫ్ట్‌గా కూడా ఉంటాయన్నమాట. అలాగే మరొక దోసను కూడా వేసుకొని చక్కగా ఈ విధంగా ఎన్ని దోసలు తిన్నా కూడా ఇవి చాలా హెల్త్‌కి మంచిది. చాలా హెల్తీగా ఉంటాయి. ఇన్‌స్టెంట్‌గా వేసుకోవచ్చు కాబట్టి అప్పటికప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా ఈవినింగ్ టైంలో అయినా, మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కైనా హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి పిల్లలకి ఈజీగా, క్విక్‌గా ఇలాగ బ్రేక్‌ఫాస్ట్ చేసేసి పెట్టేయొచ్చనమాట. నేనైతే ఈ దోసలలోకి క్యాబేజ్ టమాటా పచ్చడి చేశాననమాట. రెసిపీ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఒకసారి అది కూడా చెక్ చేసేయండి. ఈ రెసిపీ గనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి.